Multigrain flour మనకి మార్కెట్లో ఇప్పుడు చాలా ఈజీగా అవైలబిలిటీలో ఉంది. చాలా చాలా బ్రాండ్స్ వచ్చేసాయి multigrain flour కోసం. కానీ దాంట్లో ఎంతవరకు అన్ని రకాల గ్రెయిన్స్ యూస్ చేశారనేది డౌటే. సో మనం ఈజీగానే ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేస్తే మిల్క్ వెళ్ళేసి multigrain flour మన చేత్తో మనము చేసుకోవచ్చు. సో నేను ఎలాగా multigrain flour చేసుకుంటాను అనేది ఇప్పుడైతే చూపిస్తున్నాను. సో నేనైతే గోధుమలు ఒక కేజీ తీసుకున్నాను. అందులోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి అలసందలు తీసుకున్నాను. సో నా దగ్గర ఇప్పుడు అలసందలు ఉన్నాయి కాబట్టి అలసందలు తీసుకున్నాను, లేదంటే ఒక్కొక్కసారి బఠానీలు తీసుకుంటూ ఉంటాను. డిపెండ్స్ అనమాట, ఏదో ఒక ప్రోటీన్ అయితే యాడ్ చేస్తాను. అండ్ కంపల్సరీగా యూజ్ చేసేది వచ్చేసి రాగులు. ఈ రాగులు కూడా hundred grams, only one K G గోధుమలకి, మిగతావన్నీ హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ కొలతలు అయితే తీసుకున్నాను. అండ్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి జొన్నలు, ఇవి తీసుకుంటూ ఉన్నాను. ఈ రాగులు జొన్నల వల్ల ఏంటి అంటే మనకి కొంచెము హార్డ్గా వస్తుంది చపాతీ. అందువల్లే మనం దీంట్లో ఓట్స్ కానీ కలుపుకున్నాం అనుకోండి, సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట చపాతీ. సో ఓట్స్ కూడా సేమ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఫైనల్గా వచ్చేసి నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. సో మనము ఇలాగా multigrain ఫ్లోర్లో కూడా మనము నువ్వులు యాడ్ చేసుకొని మిల్క్ ఇచ్చేసామనుకో, మనం చపాతీ చేసుకున్నప్పుడల్లా చక్కగా నువ్వులు కూడా పిల్లలకి మనకి తిన్నట్లుగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి ఇవంతా కలిపేసి నేనైతే మిల్క్ ఇచ్చేస్తాను. సో ఇన్ని రకాల గ్రెయిన్స్ వేసాం కాబట్టి మనకి బయట అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండకపోవచ్చు, ఎందుకంటే రాగులు జొన్నలు ఇవి తక్కువ తొందరగా పురుగు పట్టిపోతాయి. అందుకే నేనేం చేస్తాను, ఇది వచ్చేసి మిల్క్ ఇచ్చేసి కొంచెం బయట పెట్టుకుంటాను, మిగతాది వచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకుంటూ ఉంటాను. మరి మీరు ఎలా multigrain flour use చేస్తారా లేదా మామూలు గోధుమ పిండే యూస్ చేస్తారా? నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.